Sir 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 ஒரு నిమిషం
கொஞ்சம் சைடில் வாங்க, கொஞ்சம் சைடில் வண்டி வருது.
సార్, ఒక్క నిమిషం సార్. ఉండండి madam,
Sir sir right, வாங்க வாங்க, கொஞ்சம் சைடு சார்.
సార్ ஒரு నిమిషం. ఓయ్ తోయబాక.
சார் எடுத்துட்டீங்களா? வாங்க சார், ப்ளீஸ். குமரன் எங்க?
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
ஆ குமரன் போதுமா?
సార్ ஒரு నిమిషం సార్. Madam madam
sir yeah sir.
Gate వచ్చేసింది అన్న. నా శ్రీధర్ అన్న వచ్చేసింది వెహికల్.
వెనకున్నారు నాయన మోహన్ లాల్. నిజమైన హీరోలు వెనకున్నారు. మేము ఊరికే అట్లా.
సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నా బాగున్నా బాగున్నా. అంత సౌఖ్యమా?
కన్నయ్య గారు పిఏ.
తెలుసు నాకు, అంత క్షేమమా? మీరే కదా అంత చూసేది ఇంకా మా కన్నా.
సార్ ఒక్క నిమిషం
ఎవరైనా పంపించండి నాయన.
సార్, పంపిస్తాను.
టైం ఉందిలే. మోహన్ లాల్ ఆశీర్వచనం ఇంకా ఉంది. పేరేంటి?
ఫోన్ ఫ్లైట్ మోడ్లో పెట్టు.
Come back, come back.
ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారు. మేడం ఎంపీ ఇచ్చినాడు. మీ ఎంపీనా?
ఇంకా రాలేదా? నా మోహన్ లాల్, ముఖేష్ రిషి యాక్టర్లు. ఒక్క నిమిషం సార్, 1 సెకండ్ సార్.
సార్ మీరు వచ్చేయండి సార్, వచ్చేయండి. బాయ్ సార్.
జూలా రండి సార్, తిరగని.
ఇటు వచ్చేయండి సార్, సార్ మీరు వచ్చేయండి, మీరు
లారీ లారీ వెనకాల.
వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి రావడం జరిగింది. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో, అంటే ఈరోజు మంగళవారం అవడం, మరి చాలా చక్కగా దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ దర్శనం చేసుకున్నట్టే ఇంత ప్రశాంతతోటి కూడా రేపు రాష్ట్రంలో జరిగేటటువంటి ఎన్నికలు జరగాలి అని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా నేను ఈరోజు రావడానికి గల కారణం, ఇటీవల ఒక 11 రోజులు మహారుద్రాభిషేకం చేయడం జరిగింది మా గ్రామంలో, ఇర్రిపాక అనేటటువంటి గ్రామంలో. ఆ రుద్రాభిషేకంలో జ్యోతిర్లింగాలను, 12 జ్యోతిర్లింగాలను కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. సందర్భంగా అది దిగ్విజయంగా పూర్తయితే స్వామివారి దర్శనానికి వస్తానని చెప్పేసి అని మొక్కుకోవడం, ఆ రుద్రాభిషేకం దిగ్విజయంగా పూర్తవడం, వేలాదిగా జనం రావడం, కోటి పార్థవలింగ అర్చన చేయడం, ఇవన్నీ జరిగాయి. ఆ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అయితే వచ్చినందుకు ప్రత్యేకంగా ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి
అంటే ఇచ్చుకోవాలి.
పరిస్థితులను అవగాహన చేసుకుని ఆ స్వామి ఒక మంచి సుపరిపాలన ఇచ్చేటటువంటి ప్రభుత్వానికి రాష్ట్రానికి అందివ్వాలని కూడా కోరుకోవడం జరిగింది.
ఏ అలా ఖాళీ ఉన్నా దేనికైనా కలుస్తాను. నువ్వు ఈడ బాగున్నా అలా ఫోన్ ఖాళీగా ఉన్నాయా?
Online
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugu stop యాప్ని డౌన్లోడ్.